విశాఖపట్నం రీజియన్ పరిధిలోని ఇండియన్ ఆయిల్ కంపెనీకి సంబంధించిన Kakinada అనులాపురం ఆర్ఎస్ఏ పరిధిలోని పలువురు ఐఓసి డీలర్స్ కు టీమ్ బిల్డింగ్ యాక్టివిటీలో భాగంగా షటిల్ టోర్నమెంట్ నిర్వహించారు. Yanam GMC బాలయోగి క్రీడా మైదానంలోని వైఎస్ఆర్ స్టేడియంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ షటిల్ టోర్నమెంట్లో మొత్తం పదమూడు జట్లు పాల్గొన్నాయి. వీటిలో విజేతగా యానం బైపాస్లోని ఫ్లాజ్ ఐఓసి బంక్ యజమాని మల్లాడి రఘువంశీ, చైతన్యలు విజేతలుగా నిలిచారు. రన్నర్లుగా రాజబాబు, మహేశ్వరరావు నిలిచారు. ఈ సందర్భంగా విజేతలకు I O C divisional manager H Buchaiah, manager Chaitanya, sale officer Venkateswarlu బహుమతులు అందించారు. అనంతరం యానం అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపంలో ఐఓసి డీలర్స్ కు టీమ్ బిల్డింగ్ యాక్టివిటీలో భాగంగా డీలర్స్ ఆఫీసర్ సమావేశం జరిగింది. ఐఓసీకి సంబంధించిన పలు అంశాలపై చర్చించుకున్నారు. అనంతరం వివిధ విభాగాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఐఓసీ బంకులకు అవార్డులను అందించారు. యానం రీజియన్ పరిధిలోని యానం బైపాస్లోని ప్లాస్ బంక్ నాలుగు అవార్డులను దక్కించుకుంది. ఈ సందర్భంగా ఐడీసీ ప్లాస్ బంక్ యజమాని Malladi Raghuvanshi, I O C divisional manager H Buchaiah, manager చైతన్యలు, sales officer Venkateswara చేతుల మీదుగా అవార్డులను అందుకున్నారు.
Ten seventeen, eleven seventeen, eighteen eleven.
అందరికీ కూడా ఫస్ట్ మనం క్లాప్స్ తో వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the age అందరూ వచ్చి పార్టిసిపేట్ చేశారు. So that's very good gesture అనమాట. మన ఇండియన్ ఆయిల్ డీలర్స్ అందరూ వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్ నుంచి టైం తీసుకొని ఈ రోజు కొద్దిగా రిక్రియేషన్ యాక్టివిటీస్ కింద మనం కండక్ట్ చేసిన దానికి వచ్చారు. So we are very happy from I O C L. And ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చేసాము. సో విన్నర్స్ అండ్ రన్నర్స్కి మనము మన డిఆర్ఎస్హెచ్ వైజాగ్ DO గారి చేత మనం గిఫ్ట్స్ ఇప్పిస్తాము. Sir please.
Okay. Raghuvanshi and his team, Raghuvanshi garu and Chaitanya garu.
Babu, congratulations.
ఉండాలి నూట ముప్పై మంది, ఇరవై ఎనిమిది మంది.
చెప్పినట్టుగా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్, మా అబ్బాయి కూడా ఆడాడు, పిల్లలు ఆడారు, ఒక అమ్మాయి ఆడింది. సో ఏజ్ పెద్ద చిన్న అనేది లేకుండా అందరూ కూడా ఆయన కాంపిటేటివ్ స్పిరిట్, అంటే ఈ యొక్క స్పోర్టివ్ స్పిరిట్ అంటాం కదా, ఆ ఆటకున్నటువంటి స్పిరిట్తో మన అందరు కూడా బాగా ఆడారు. సో ఇది అందరికి కూడా ఏంటంటే మంచిది. యాక్చువల్లీ హెల్త్ పరంగా మనం అట్లీస్ట్ సాటర్డే సండే అన్న టైం తీసుకొని ఆడితే ఏమవుతుందంటే కొంత బెటర్గా మనకు ఉన్నటువంటి ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా దీంట్లో ఏంటంటే సైడ్కి వెళ్ళిపోతాయి. సో ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఈ ఆట ఆడినప్పుడు మనకు డెఫినెట్గా బ్యూటిఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది. అరే నేను ఇంత ఏజ్ ఉన్నాను, ఇంత ఆడగలుగుతున్నాను. సార్ ఎవరో ఫిఫ్టీ సెవెన్ ఉన్నారన్నారు, is doing well, shots బాగా కొడుతున్నారు ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్లో కూడా. సో అంటే age irrespective of age fifty sixty ఏజ్లో కూడా మీరు ఇంత పెద్ద షాట్స్ కొడుతున్నారంటే you are doing well. Only మనకు ఫర్దర్గా మనము.